Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
క్యాంప్ పాలిటిక్స్ తో గ్రేటర్ విశాఖలో కార్పొరేషన్ రాజకీయం వేడెక్కింది. వైసీపీ మేయర్పై కూటమి పార్టీల నేతలు అవిశ్వాస నోటీసులు ఇవ్వడంతో అలర్ట్ అయింది వైసీపీ అధిష్టానం. కూటమి పార్టీల నుంచి తమ కార్పొరేటర్లను కాపాడుకునేందుకు అధినేత జగన్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు బెంగళూరుకి పంపించారు వైసీపీ నేతలని. వైసీపీ ఏర్పాటు చేసినటువంటి క్యాంపుకి రేపు వెళ్లనున్నారు జీవీఎంసీ మేయర్.
కూడా నేను మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ విధంగా మరి విశాఖ నగరానికి, విశాఖ ప్రజలకి ఒక మంచి, విశాఖ నగరంలో ఒక మంచి పరిపాలన అందించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా యొక్క పోటీని ఎదుర్కొంటాం. పూర్తి విశ్వాసంతో, పూర్తి మెజార్టీతో మళ్ళీ మా మేయర్గా గొలగాని హరివెంకట కుమార్ గారిని నియమించుకుంటామని తెలియజేస్తాం.
ఈరోజు మేము కార్పొరేటర్లు అందరం కూడా వేరే మా అధినాయకత్వం పంపిస్తున్నారు, వెళ్తున్నాం. ఎందుకు అంటే కూటమి వాళ్ళందరూ కూడా కుయతులతో, రాజకీయాలకు కూడా దురుద్దేశమైన రాజకీయాలతో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. మరి కూటమి ప్రభుత్వం ఇప్పటికే చాలా మందికి కొనుగోలు చేసింది, రకరకాలుగా బెదిరింపులు పాల్పడుతుంది. కాబట్టి మరి రాష్ట్రం అంతా అలజడి జరుపుతున్న ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళందరికీ దూరంగా ఉందామని కొన్ని రోజులు అని చెప్పేసి మా పెద్దలు నిర్ణయించారు. దాంట్లో భాగంగా ఈరోజు బయటికి వెళ్ళడం జరుగుతుంది.
జీవీఎంసీ మేయర్ కొలగాని హరివెంకట కుమారిపై అవిశ్వాస తీర్మానానికి కూటమి పార్టీల కార్పొరేటర్లు కలెక్టర్కి నోటీసులు ఇచ్చారు. అవిశ్వాస తీర్మానం నోటీసుపై సంతకాలు చేసిన కార్పొరేటర్ల వివరాలను జీవీఎంసీ అధికారులు నిర్ధారించుకున్న తర్వాత బల నిరూపణకి కార్పొరేటర్లు ఎక్స్ అఫీషియో సభ్యులకి నోటీసులు ఇస్తారు. నోటీసులు జారీ చేసిన 15 రోజుల్లో ఎప్పుడైనా అవిశ్వాస తీర్మానంపై కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. దీంతో వైసీపీ కార్పొరేటర్లతో చర్చలు జరిపిన మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, అమర్నాథ్, కన్నబాబు పార్టీ అధినేత జగన్ ఇచ్చినటువంటి సూచనలతో వారిని క్యాంపుకు తరలిస్తున్నారు.
బెంగళూరు.